సార్ 3 డేస్ అవుతుంది నా పిల్లలను చూడక సార్. వేరే వాళ్ళ ఇంట్లో పెట్టేసి వచ్చాను నేను. నా పిల్లలు 3 డేస్ అవుతుంది చూడకుండా, చిన్న పిల్లలని.
మీరు బాధపడకండి అమ్మా.
ఏం బాధ సార్, ఇట్లా రోడ్ల మీద పెడితే ఏం వస్తుంది సార్ చెప్పండి వాళ్ళకి.
సార్ అదే మాట్లాడుతుంటే
3 డేస్ సార్ మా పిల్లలని అస్సలకి చూడకుండా ఉన్నాను.
ఏర్పాటు చేసి మాకోసం బస.
ఓకే,
మనం పోమన్నాం అక్కడ.
ఇక్కడ పెట్టుకుంటాం, ఈ షటర్స్లలో కొంత సామాను
ఇక్కడే ఉంది
సామాను జాగలేదు.
ఇరగొట్టేసి డ్యామేజ్ చేసేసి
మొత్తం జేసీబీ డైరెక్ట్ అటాక్.
అర్థమైంది, మొత్తం కూలగొట్టేటప్పుడు సిచ్యువేషన్ చూసాను.
సామాన్ తీసుకోలేదు.
ఇక్కడ నుండి స్టార్ట్ చేసారా?
చూపిస్తాను.
ఇట్లా అల్మారీలు డ్యామేజ్ చేసేసి అట్లీస్ట్ ఒక్కొక్క ఇంట్లోకి నుంచి ఒక ఫ్యామిలీ మెంబర్ని అలో చేస్తే వాళ్ళు కొంచెం సామాన్ బయట పెట్టుకుంటుంటారు.
ఆ సామాన్లను తెచ్చుకుంటున్నారు.
వాళ్ళు కొంచెం డబ్బులు పెట్టుకుని అవి పోయినాయి, ఏది దొరకలేదు అసలు.
తినడానికి గ్రోసరీస్ కూడా లేకుండా
ఈ వాల్ అనుకోండి,
వీడికెంచి మొత్తం ఎన్ని హౌసెస్ ఉన్నాయండి?
ఈ లైన్లో మొత్తం వచ్చి 17 ప్లస్ అక్కడ 6.
ఆపోజిట్లో ఒక
6, మొత్తము 23 హౌసెస్.
23 హౌసెస్.
ఎన్ని ఫ్యామిలీస్ ఉండే మొత్తం ఈ 23 హౌసెస్లో ఎంతమంది
23 హౌసెస్లో 23 ఫ్యామిలీస్ ఉన్నాయి.
ఓకే.
బట్ మిగతా ఫ్యామిలీ 68లో 23 ఇక్కడ ఉన్నాయి. మిగతా ఫ్యామిలీస్ అన్ని మొత్తం బయట సరిపో మాకు చిన్న చిన్న వరకు 40 స్క్వేర్ యార్డ్స్లో ఉన్నాయి సార్.
ఇప్పుడు ఓకే.
ఆ తర్వాత పోయిన తర్వాత అన్ని 10 స్క్వేర్ యార్డ్స్, 15 స్క్వేర్ యార్డ్స్ అంతనే ఉన్నాయి అనమాట.
10, 12
సో అందులో ఒక్కొక్క ఫ్యామిలీలో ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయింది. ఫోర్త్ జనరేషన్ అంటే మీరు అర్థం చేసుకోండి. నా పాపకి మొన్న డెలివరీ అయింది, ఇష్టమైనప్పుడు బాబు.
ఓకే.
అంటే ఐదో జనరేషన్ వాళ్ళు, మేము నాలుగో జనరేషన్.
ఇప్పుడు నాకు కొంచెం క్లియర్గా చెప్పండి, ఎందుకంటే ఇష్యూ కొంచెము సీరియస్గా టేకప్ చేద్దామని మేము అనుకుంటున్నాము. ఇప్పుడు మీది ఇష్యూ ఇట్లా మీరు జరగాలి పోవాలి అనేది ఫస్ట్ గవర్నమెంట్ నుండి మిమ్మల్ని వెకేట్ చేయమని చెప్పేసి ఫస్ట్ ప్రాసెస్ ఎప్పుడు ఇనిషియేట్ చేసారు? ఏ ఇయర్లో ఇనిషియేట్ చేసారు?
97 సార్.
ఇది 1997లో ఇక్కడ నుండి మీరు మూవ్ అవ్వాలని అంటారు.
1997. అవును సార్.
మీరు ఇక్కడ ఎప్పటి నుండి ఉంటున్నారు మీ పొజిషన్?
1957 నుంచి ఇక్కడ ఉంటున్నాం సార్. ట్యాక్స్ కట్టడం మాత్రం 1960 నుంచి, విత్ ప్రూఫ్ ఉందన్నమాట.
1960 నుండి మీరు ఇక్కడ పొజిషన్లో ఉన్నారు.
లేదు సార్, అంతకుముందు
1950.
అఫీషియల్గా 15 నుంచి చూపిస్తుంది, 15 నుంచి ఉన్నాము. అఫీషియల్గా రికార్డు వచ్చింది 1960. మన దగ్గర ఏదైతే రికార్డు ఉందో రికార్డు 60 నుంచి ఉంది.
1961 ప్రాపర్టీ ట్యాక్స్.
హ్మ్.
ఇది 1-4-953 to 955, 3 rupees 25 paisa in the year of 61, 1961.
దీనికన్నా ముందు 2-3 ఉండే పేపర్స్ చినిగిపోయినాయి అవి అసలు.
ఇక అది 60 డాక్యుమెంట్స్ అంటే నాకు అర్థమైంది.
57 ఉంది ట్యాక్స్ పేపర్ ఉంది. 57 కూడా ఉంది.
అయితే మీరు 1960 అంటే 1950 నుండి పొజిషన్లో ఉంటున్నారు, 1960 నుండి ట్యాక్స్ కడుతున్నారు. ఎందుకంటే 50 అంటే అప్పుడప్పుడే మన దేశానికి మన హైదరాబాద్ కూడా అందులో కలిసింది.
ఇంకొకటి ఇంకో చిన్నది యాక్చువల్ అయితే 1950 కూడా కాదు, ఇంకా ఆల్మోస్ట్ ఇంకో 30 ఇయర్స్ ముందే ఉంటుంది. ఎందుకంటే మా నాన్నమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళు ఉండేది.
ఓకే,
ఇది మామ తెలిసి ఉండాలి.
ఇక బేసిక్గా నిజాం నవాబు పాలించే టైం నుండి ఈడ మీకు ఇవి ఆ టైం నుండి అలాట్ అయి ఉన్నాయి.
ఆ టైం ఎస్, ముందు 30 ఏళ్ళ ముందు నుంచి ఇక్కడ ఉన్నారు.
ఇక్కడ ఉన్నారు.
అమ్మ లచ్చవ.
ఆ తర్వాత
ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాను.
యా,
ఇక్కడ ఉన్న ఇండ్లన్నీ కూడా ఆక్యుపై చేసిన ఇండ్లు కావు సార్, ఇవన్నీ అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉండండి.
కావు.
ఓకే.
అయితే ఈ అగ్రికల్చర్ ల్యాండ్స్ లేబరర్స్ అక్కడ పనిచేసే వాళ్ళకి ఇక్కడ ల్యాండ్ లార్డ్స్ ఏం చేశారు, అక్కడ షెల్టర్ తీసుకోరా, గోడ పొంటి మొత్తం వేసుకోరా అని అన్నారు.
ఓకే,
ఈ గుడిసెలు వేసుకొని ఉన్నారు. అప్పటి నుంచి ఉంటూ ఉంటూ అప్పుడు నవాబ్ పోయేటప్పుడు బగ్గి పోతుండే, ఎర్రమట్టి రోడ్ అండి అంతా. ఆ రోడ్ కాడికి పోతే అందరు ఇక్కడ పోయి నిలబడి సెల్యూట్ కొట్టాలి అందరు. అరే వస్తున్నారు సర్దారా సర్దారా అనుకుంటే పోతుండేనంట బగ్గి మీద. ఆ కాలం నుంచి ఉన్నారండి. ఇక్కడ స్వతంత్రం వచ్చినప్పుడు కూడా అంతకుముందు నుంచే ఉన్నారు ఇక్కడ.
ఇప్పుడు ఒక మాట నేను మీకు చెప్తా. ఫస్ట్ ఏంటంటే హైదరాబాద్ సిటీలో అప్పుడు నవాబులు దొరలు వీళ్ళందరినీ పక్కన పెడితే దగ్గర దగ్గర 70% మంది జనాలు అందరికి ఇట్లనే ఉన్నారు.
అంతే.
అందరికీ బస్తీలలో చూస్తే పట్టాలు ఇవే ఉంటాయి. అవి కింద మీద పడి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు అయినాయి, సేల్ అయినాయి, ఒకరి తర్వాత ఒకరికి వచ్చినాయి. ఇప్పుడు మీరు మీకు నిజాం నవాబు టైం నుండి ఇక్కడ ఉంటున్నారు. తర్వాత గవర్నమెంట్ మిమ్మల్ని 97, ఇప్పుడు నిజాం నవాబ్ అంటే బిఫోర్ 1948 మన తెలంగాణ రాష్ట్రం అంటే ఆంధ్రాలో కలిసి భారతదేశంలో కలవక ముందు నుండి మీరు ఇక్కడ ఉంటున్నారు. తర్వాత తర్వాత రాను రాను ఏమైంది, ఇక మిమ్మల్ని 1997లో ఇక్కడ నుండి మూవ్ అవ్వాలి అని చెప్పేసి ప్రెషర్ పెట్టారు.
ఇక్కడ కాలనీస్ పడ్డాయి అనమాట. కాలనీస్ పడ్డిన తర్వాత అక్కడ ఒక అపార్ట్మెంట్ ఉంది జనప్రియ అని, వాళ్ళు 97లో వేసిర్రు.
ఓకే.
వేసి అప్పుడు మా దగ్గరికి బన్వర్లాల్ గారు అని కలెక్టర్ ఉండే అప్పుడు, ఆయన ఏం చేసిండు, ఇప్పుడు అన్నారు కదా కంటెంప్ట్ చేసినప్పుడు ఆయన మీద వేసినప్పుడు ఆయన పర్సనల్గా వచ్చి ఇక్కడ విజిట్ చేసి ఇది రోడ్ అప్రోచ్ కాదు ఇది, ప్లస్ ఇది ప్రైవేట్ ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్కు సంబంధించింది కూడా కాదు ఇది అని చెప్పేసి ఆయన చేసి పంపించిండు.
పట్టాలు
అప్పుడు ఏమైంది సార్, అప్పుడు ఏమైంది, ఆ కేసు అక్కడికి ఆగిపోయింది. ఆగిపోయినాక తర్వాత 206లో ఈ శతాబ్ది అపార్ట్మెంట్ అయినా మళ్ళీ వాళ్ళు ఇష్యూ రేజ్ చేసిర్రు.
ఓకే, తర్వాత అపార్ట్మెంట్ వాళ్ళు ఇష్యూ రేజ్ చేశారు.
అది ఇప్పుడు ఇప్పటి వరకు ఇది అది కంటిన్యూ.
సో 2006 నుండి ఇది కంటిన్యూ అవుతూ వచ్చింది. సో ఇప్పుడు గవర్నమెంట్ మిమ్మల్ని ఖాళీ చేయమని చెప్పేసి చెప్పింది.
చెప్పినప్పుడు మరి మీకు ఆల్టర్నేటివ్ ఏమైనా ఇస్తా అని చెప్పేసి అన్నదా?
అన్నారు సార్. అంటే మేము కూడా అన్నాము, సరేగా ఇక్కడ మీరు ఈ బాధలలో తలకాయ నొప్పి తల పెట్టుకున్నాడు ఎందుకు, అందరికి ఇరుకిరుకులో ఉంటున్నాము, సరే మీరు ఒబే, మేము ఒబే అవుతున్నాము, మాకు షెల్టర్ అరేంజ్ చేయండి అని అన్నాం.
ఓకే.
అన్నాక సరే ఓకే అని ఒప్పుకున్నారు. All of Saturday notices issue చేసారు, మండే మార్నింగ్ వచ్చేసేసారు. సండే నైట్ నుంచే వర్క్
అంటే వాళ్ళు ఇస్తా అని చెప్పేసి అన్నారు.
అన్నారు.
సాటర్డే రోజు మీకు నోటీసులు ఇచ్చారు. ఓకే.
మీరు తీసుకోలేదు ఎవరు ఇక్కడ. I mean అంటే గోడలకు
ఇల్లు చూపెట్టిన తర్వాతనే తీసేస్తాం, అప్పటిదాకా మీ జోలికి ఎవరు రారమ్మా అని చెప్పిండు.
కూలగొడతాం.
ఓకే.
మరి మాకు ఇల్లు చూపెట్టకుండా మాకు సడన్ గా మాకు వచ్చి డిమాండ్ చేస్తే మేము ఎక్కడ పోవాలి సార్ మరి?
అదైతే వాస్తవం. ఎందుకంటే
ఇప్పుడు మేము
పేపర్లో నోటీస్ కూడా చెప్పట్లేదు, జస్ట్ మేడం ఒకటి ఇచ్చినామంటే నేను అడిగిన కూడా ఏది వచ్చినా కోర్టు నుంచి వస్తుంది, మీరు ఎలా పంపిస్తారు, జడ్జి సార్ చెప్పారు కోర్టు నుంచి వస్తారు. లేదు అది కాదు.
ఇప్పుడు మీరు కోర్టులో కూడా కేసు వేసారు కదా?
కోర్టులో మేము కేసు వేసినాం సార్. మాకు నిన్న మాకు మళ్ళీ కేసు కొట్టాడేది ఉండే, అంత లోపట్నే మాకు కోర్టుకి వెళ్ళకుండా మాకు 8 గంటలకే మమ్మల్ని అందరిని తీసుకుపోయి పోలీస్ స్టేషన్ కూర్చోబెట్టి మాకు ఈ బతుకులు చేసిండ్రు. మరి
ఒక విషయం నాకు క్లియర్గా చెప్పండి అమ్మా, ఇప్పుడు మిమ్మల్ని ఇడికని బొమ్మని చెప్పారు, మరి చెప్పినప్పుడు మీకు ఈడ ఇస్తున్నాము, ఇది మీ జాగా అట్లేం ఏం చెప్పాలి,
ఏం చెప్పలే,
ఎక్కడ ఇస్తాము, ఏడికి పంపిస్తాము, ఏంది
అలాట్మెంట్ చేస్తాము అన్నారు. ఇక్కడ ఏంది ఏరియా మాకు ఏం చూపెట్టలేదు.
మాకు ఏమన్నారంటే మీకు ఎక్కడన్నా చూపెట్టిన తర్వాతనే మేము తీస్తాం, అప్పటిదాకా మీ దగ్గరికి రాము, ఎవరు రారు. ఎందుకంటే కోర్టు వచ్చిన పేపర్వి అట్లనే ఉంది, ఎవరన్నా మీకు వచ్చి టచ్ చేస్తే అది పేపర్ చూపెట్టవు అని అన్నారు. మాకు ఎక్కడ ఏం చేసిండ్రు సార్, మొత్తం వచ్చి మమ్మల్ని నాశనం చేసి కూర్చేసేసిండ్రు.
మొగోళ్ళని కూడా లోపల
ఎంఆర్ ఆఫీస్లో తీసుకొని ఆమె ఏం చేసింది, మీరు ఇక్కడికి వచ్చినట్టుగా అటెండ్ చేసుకో, మీరు ఇక్కడ వచ్చినట్టుగా మీ సైన్లు కావాలని అన్నది. అంటే మేము సైన్లు పెట్టినాం సార్. ఆ సైన్లు ఏం చేసిందంటే ఆమె ఎంత అమ్మడమైందో ఏం చేసిందో ఆ దేవునికి తెలవాలి. ఆమె ఏం చేసిందంటే మేమంతా మేము ఒప్పుకొని గవర్నమెంట్ లైన్లో ఉంటున్నాం, మేమంతా మేము ఒప్పుకొని వెళ్ళిపోతున్నాం అన్నట్టుగా రిపీట్ చేసేసి.
సార్ మీరు వినండి, ఏం చెప్పారో వినండి. ఎంఆర్ ఆఫీస్ నుంచి వచ్చి మాకు ఏం చెప్పారో వినండి, మీరు వాయిస్ వినండి. ఏం చెప్పి అన్న కొంచెం ఏమనుకోకండి, చిన్న డీటెయిల్స్ అసలు ఏంటిదన్నా ఇది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి. ఒక్క నిమిషం లైన్లో. ఓకే అన్న మీరు చెప్పండి, నేను వీళ్ళు ఇచ్చినది చెప్పండి.
చదివించి చెప్తామా?
ఓకే చెప్పండి.
నోట్తో కాదు కదా.
ఒక్క నిమిషం.
Necessary steps will be taken for removal of encroachment.
స్టెప్స్ తీసుకుంటారు సరే, ఆఫ్టర్ ప్రొవైడింగ్ ఆల్టర్నేటివ్ అకామిడేషన్.
అంటే
మీకు ఇల్లు ప్రొవైడ్ చేసినాక డెమాలిషన్కి ఇస్తాము, అప్పటి వరకు డెమాలిషన్ చేయము అని అర్థం ఇది.
ఓకే.
ఇది GHMC వాళ్ళు ఫస్ట్ డెమాలిషన్కి ఇచ్చారు, అన్ఆథరైజ్డ్ ఆక్యుపేషన్ అని. అన్ఆథరైజ్డ్ ఆక్యుపేషన్ అంటే సరే, మా మేడం ఏమన్నారు, సరే వాళ్ళు అట్లా ఉంటున్నారని మేము చెప్తున్నాం కరెక్టే. ఫస్ట్ వాళ్ళకు ఏదైనా ఏ సిటీ చివరిలో ఎక్కడైనా ఇల్లు ఇవ్వాలి, తర్వాత గుల్లగొట్టి రోడ్లు తీసుకోవడం వేరే విషయం. ఇది ఇక్కడ అదే మెన్షన్ చేసి ఉంది, necessary steps taken for removal encroachment after providing alternative accommodation. ఇదే మెయిన్ పాయింట్. ఆల్టర్నేటివ్ అకామిడేషన్ అంటే ఆల్టర్నేటివ్ ఇల్లు, ఇది కాకుండా వేరే ఇల్లు ఇచ్చినాకనే encroached also to be rehabilitated them. Rehabilitated వాళ్ళకు మీ ఇల్లు సామాన్లు కూడా అక్కడ మేము షిఫ్ట్ చేస్తాం. రీహాబిలిటెడ్ అంటే అది అర్థం. ఆల్టర్నేటివ్ అకామిడేషన్ అంటే కొత్త ఇల్లు.
ఇబ్బంది అని కాదు.
క్లారిటీగా ఏం చెప్పిందంటే మిమ్మల్ని ఎక్కడైనా తెచ్చిన తర్వాతనే తీస్తాము.
అది రికార్డ్
వాట్సాప్ చేయమంటారా?
సిగ్నేచర్ పెట్టమన్నారు సార్. అది యాక్చువల్గా నోటీస్ తీసుకోమంటే వాడు ఎక్స్ప్లెయిన్ చేసి
ఇందులో మీకు న్యాయం చేస్తామని చెప్పి మాట్లాడారు. మరి ఇది ఏంటిదన్నా? ఇదేంటి అర్థం?
మీకేం డౌట్ ఉంది చెప్పండి.
మీరు చెప్పండి నాకు. నేను అంటే మీరు ఏదో చెప్తున్నారు, ఇది కరెక్టా కాదు నాకు కొంచెం చెప్పండి అన్న. ఏదో మా రిలేషన్ అనుకోనో లేదా చెల్లి అనుకోని అక్క అనుకోని చెప్పండి.
సపోర్ట్.
ఇప్పుడు ఇది మా మంచి కోసమేనా అన్న? ఎందుకంటే మేము 70 years నుంచి ఉంటున్నాం అన్న. మాకు ఇప్పుడు సడన్గా తీసేస్తే మేము ఎక్కడికి వెళ్తాము?
తీసేది కాదు నోటీస్.
అది
తీసేది మొన్న బల్దియా వాళ్ళు వచ్చారు కదమ్మా, వాళ్ళు డైరెక్ట్ అన్నారు మేము తీస్తామని చెప్పారు. వాళ్ళు స్టార్ట్ చేయడమే ఆ మాటతో చేశారు.
మాకు అసలు అది నోటీసే కాదన్న వచ్చింది. వాళ్ళు ఏదో గేమ్ చేసి మాకు తెచ్చిచ్చినారు.
అది నాకు అర్థమైంది, మీ వర్జన్ నాకు అర్థమైంది. కానీ వాళ్ళు మాట మొదలు పెట్టినదే మేము ఇరగొడతామని చేసారు. మేము మాట మొదలు పెడుతున్నదే మీ కాపాడి వేరే ఇల్లు ప్రయత్నిస్తామమ్మా ప్రభుత్వంకి చెప్పి.
ఇలా క్లియర్గా చెప్పారు కదమ్మా. ఇంకా అందులో ఆయన ఒకటే మాట అంటున్నాడు, మీకు ఇచ్చిన తర్వాతనే మేము తొలగిస్తాము అని చెప్పేసి అన్నాడు. మీకు స్పెసిఫిక్గానైతే ఏం వేరే రకమైన నోటీస్ అయితే ఇవ్వలే. అది ఇచ్చేటప్పుడు మీరు అది రికార్డ్ కూడా చేసి పెట్టుకున్నారు. ఒకటి ఏంది అని అంటే కలెక్టర్ ఆర్డర్ ఉండనియండి, ఎవరన్నా ఉండనియండి, కలెక్టర్ అనేటోడు మన సిటీకి ఫస్ట్ పౌరుడు, ప్రథమ పౌరుడు. ఆయన బాధ్యత ఏంది అంటే సిటీలో ఉన్న వాళ్ళందరూ ఆయన బాధ్యతనే. సో మీకు ఒకవేళ ఒక జాగాలో ఇవ్వాలన్నా, ఇంకొక జాగాల నుండి మీరు తీయాలన్నా, తీసే ముందు ఇవ్వాలన్నా కూడా ఆయన బాధ్యతనే. సో ఇప్పుడైనా కూడా ఇదంతా జరిగిపోయింది, ఇప్పటికి కూడా ఆయన మీద ఒక బాధ్యతనైతే ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు మీరు 1940 60 నుండి ట్యాక్స్ కట్టుకుంటూ వస్తారు కాబట్టి ఆడ ఆయన బాధ్యత ఏంది అని అంటే మీరు ఏం లేనిదైతే గవర్నమెంట్ కొత్తగా ట్యాక్స్ కట్టారు కదా, ఆ ట్యాక్స్తోనే వాళ్ళకి జీతాలన్నా పోతాయి, ఇంకేమన్నా పోతాయి.
వేస్ట్ కాదమ్మా. అంటే మరి వాళ్ళకి జీతాలు ఎడికైనా వస్తున్నాయి? ఆ మీరు కట్టిన ట్యాక్స్లకించే పోతాయి వాళ్ళకు కూడా జీతాలు.
పనికిరావు మీరు కట్టినవన్నీ.
ఇప్పుడు పనికిరావు కాదు. ఇప్పుడు మరి మీరు ఉన్న పలంగా ఓండి అంటే ఏడికి పోతారు? ఆడ మీకు ఇల్లు చూపించలేదు, జాగా చూపించలేదు, మంచి లేదు చెడు లేదు, పొండి అని అంటే తప్పు కదా.
ఎంఆర్ఏ వచ్చి మనం ఏమంటుంది తెలుసా, 4 నెలల నుంచి మేము వాళ్ళకి నోటీస్ ఇచ్చినాం, వాళ్ళు వెళ్ళలేరు, అందుగురించి ఇంత మేము దౌర్జన్యం చేసినాం అని అంటుంది.
అదే మీ పరిస్థితి అంతా అర్థమైంది. ఒకటి ఏంది అని అంటే మీరు కొట్లాడాల్సింది, మనం కొట్లాడాల్సిన ఇది కూడా ఏంది అని అంటే మనకు కావాల్సింది ఇప్పుడు కలెక్టర్ లాగా ఆయన బాధ్యత. మరి మా పరిస్థితి ఏంది? ఇప్పుడు రోడ్ల మీద అయితే ఉండలేము కదా, మరి ఏడు ఉండాలి? మాకు కూలగొట్టిర్రు, ఇన్నేళ్ల నుండి ఉంటున్నాము, ఇప్పుడు మమ్మల్ని ఒమ్మంటుర్రు, మరి ఏడికి పోవాలి?
అదే సార్, మరి ఇవన్నీ మమ్మల్ని ఎందుకు ఇట్లా చేస్తున్నారు?
అది తప్పమ్మా. మిమ్మల్ని ఇక్కడ ఉండొద్దు అంటున్నారా ఉండమంటున్నారా అనేది సెకండరీ విషయం. కానీ మీకైతే ఇక్కడ అలాట్ చేసినాము, కనీసం ఆ సామాన్లు అవన్నీ తీసుకునేటప్పుడైనా కూడా ఎవరన్నా ముందుకు రావాలి. ఖచ్చితంగా మీకు న్యాయం జరగాల్సిందే. ఈడ ఒకటైతే వాస్తవం, ఈడికైనా బొమ్మని చెప్పే ఇది ఉన్నప్పుడు మరి మిమ్మల్ని ఏడ పెడతారనే ఇది కూడా ఉండాలి. ఈడ చేసినామమ్మా, ఈడికి వెళ్ళిపోండి, ఈడ పోయి ఉండండి, ఇప్పుడు గుల్ల కొడుతున్నాం, మీకు ఇల్లులు అలాట్ చేసేసినా మీరు వెళ్ళిపోండి అనే విధంగా ఉండాలి. కానీ డైరెక్ట్గా వచ్చి కూలగొడతా అనేది అయితే తప్పు.
అదే చెప్పింది సార్, మీకు ఇచ్చినాక మేమే మీ సామాన్లు షిఫ్ట్ చేసి మీకు ఇచ్చి, మేము అట్లాంటి వారం కాదమ్మా, మీకు న్యాయం చేయని మీ మంచి కోసమే అని చెప్పారు రికార్డింగ్. ఇదే సార్ మా మంచి.
ఇప్పుడు ఇదంతా చూస్తుంటే ఎట్లుందంటే ఏదో కక్ష సాధింపు చర్యలాగానో ఏదో రాజకీయ చర్యలాగానో
రాజకీయం చేతులు ఉండే మా బతుకులు ఇంతవరకు తీసుకొచ్చింది సార్. ఒక్కరి కాదు, ఇలా 10 మంది చేతులు పాడైనవి. వాళ్ళు ఎట్లా నాశనం అవుతారో కానీ 10 మంది చేతులు ఎమ్మెల్యేతో సహా ఉన్నాయి ఇలా మా దాంట్లో.
ఇప్పుడు మరి మీరు ఏడుంటున్నారమ్మా ఇప్పుడు?
ఇప్పుడు జరసేపు అయితే ఇక లేడీస్ అంతా అపార్ట్మెంట్లలో అక్కడ పక్కగా పార్కింగ్ కాడ
కమ్యూనిటీ హాల్లో అంటే మీ కార్పొరేటర్ గారు కూడా ఉన్నారు కదా.
కమ్యూనిటీ హాల్లో పోతే సార్ అక్కడ ఫెసిలిటీస్ లేవు, మంచినీళ్ళు లేవు, లేడీస్ పోయిన వాష్రూమ్స్ లేవు, లైట్స్ సరిగ్గా లేవు. అలా పోయిన తర్వాత ఇప్పుడు ఇవాళ పోయింది సార్, 2 days తర్వాత గవర్నమెంట్ ప్రోగ్రామ్ వస్తుంది. వాడు ఏమంటాడు, అమ్మ గవర్నమెంట్ ప్రోగ్రామ్ మీరు అంత బయట అంటే అక్కడ రోడ్లు పడుతున్నారు, ఇక్కడ ఉన్నాం కాబట్టి అందరు తెలుసు కాబట్టి మాకు ఏదన్నా సాయం కూడా టైం ఫుడ్ ఇస్తున్నారు, ఒక్కొక్క వాళ్ళు వచ్చి ఫుడ్ ఇస్తున్నారు, మాకు వాటర్ ఇస్తున్నారు, షెల్టర్స్ ఇస్తున్నారు, లేడీస్కి కొన్ని
ఎమర్జెన్సీకి కొంచెం హెల్ప్ చేస్తున్నారు.
ఇప్పుడు ఒకటి ఏంటంటే మీకు కమ్యూనిటీ హాల్ ఎక్కడ ఉందండి? లేదా?
జవహర్ కమిటీ.
మరి మీ కార్పొరేటర్ గారు కూడా ఉన్నట్టున్నారు కదా, ఆయన
చెప్పిండు. అదే కానీ ఏంటంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ ఏమైనా ఉన్నాయనుకోండి మళ్ళీ మేము ఇది ఇడికే కదా
గవర్నమెంట్ ఎప్పుడే ప్రోగ్రామ్ పెట్టినా కూడా కమిటీ హాల్లో పెడుతుంది.
ఖచ్చితంగా అదైతే ఇప్పుడు మీకు ఒక జాగనైతే చూపియాలి కదా, చూపియకుండా వెళ్ళిపోమంటే ఏడికి పోతారు?
అది వాళ్ళకు ఒకటి ఏంది అని అంటే ఒకటే ఒకటి మీ సైడ్ నుండి న్యాయబద్ధంగా ఉంది, మీకు ఇచ్చిన తర్వాత మిమ్మల్ని పంపించండి, అందులో తప్పు లేదు.
ఇక్కడనే టెంట్ వేసుకొని ఉంటాం.
ఇవ్వకుండా ఉత్తా గులగొట్టేసి ఇక రోడ్ల పాలు చేస్తా అంటే అది మాత్రం 100కి 100% తప్పమ్మా. అదైతే ఎవరిని అడిగినా సరే దీన్ని మాత్రం డినై చేయలేరు మీరు. ఎందుకంటే నిజాం నవాబు టైం నుండి ఈడ ఉంటున్నారు. మధ్యలో ఏదైనా పంచాయతీ జరగనియండి మీకు గవర్నమెంట్కి ప్రతి ఒక్క పౌరుడిది బాధ్యత ఉంటుంది. మీరు ఇన్నేళ్ళ నుండి ట్యాక్సులు కట్టుకుంటూ ఉంటున్నారు కాబట్టి అది జిహెచ్ఎంసీకి మీకు మధ్యలో ఏ లొల్లైనా కానివ్వండి, వాళ్ళు ఆఫీసర్లే చెప్పారు మిమ్మల్ని ఈడికెంచి తీసి ఇంకో జాగాలో రీలొకేట్ చేసిన తర్వాతనే మీకు చేస్తామని చెప్పేసినప్పుడు ఖచ్చితంగా అది చేసిన తర్వాతనే ఈ చర్యలు తీసుకోవాలి. అది చేయకుండా చేసేంత కక్ష మీ మీద గవర్నమెంట్కి ఎందుకు వచ్చింది అనేది నాకు అర్థమవుతలేదు.
అసలు ఏం
తీసుకొచ్చిస్తున్నారు లెటర్స్.
70-80 ఏళ్ళ నుంచి ఇంతవరకు ఎప్పుడు ఒత్తిడి రాలేదు సార్.
వాళ్ళు ఇవాళ అంటే బిఫోర్ the demolish వాళ్ళు నోటీస్ ఇస్తారు కదా, ఇవాళ స్పీడ్ పోస్ట్ వచ్చిందో వచ్చి వెతుకుతున్నారు.
ఈ రోజు వచ్చిందా?
వచ్చి మీరు ఉన్నారుగా, ఇది ఎవరెవరు అంటే ఏ డోర్ నెంబర్ ఉందో ఆ డోర్ నెంబర్లో ఇచ్చేయండి అని. డోర్లే లేవు, మరి ఎందుకు వచ్చినావు యాక్షన్ అని చెప్పేసి పంపించారు.
మీకు టైం ఉంది, మీరు ఏమైనా చేసుకుంటారంటే అందులో ఉంటుంది కదా, కోర్టు నుంచి అలాగే వెళ్ళండి అయితే అన్నారు కదా, అంటే మాకు ఆ టైం కూడా దొరకద్దు అన్నట్టు ఆపేసి అక్కడ మమ్మల్ని ఇవాళ తీసుకుని డెమాలిష్ చేస్తే ఎందుకు తీసుకుంటాం, మేము తీసుకోము మనం అని చెప్పాము.
కోర్టు నుంచి లేటర్ వచ్చినా కానీ మాకు 4 రోజులు టైం వస్తుంది సార్. అది మాకు లేటర్
అది అర్థమైంది. ఇవి ఒకటమ్మా, నీ కుల్ల కుల్ల మీకు అందరికి తెలుసు, ఎవరో ఉండి నూకితేనే ఇవన్నీ పనులు అవుతాయి. ఉత్తగానైతే మిమ్మల్ని కూలగొట్టేసి వెళ్ళిపోమని అయితే అన్నారు కదా.
ఇల్లు తీసేసింది కదా సార్, ఇప్పుడు మాకు డబల్ బెడ్రూమ్ అది పెట్టుకోమన్నారు, రేషన్ కార్డు పెట్టుకోమన్నారు. ఆయనకు ఫ్యామిలీ ఉంది. ఇప్పుడు వాళ్ళు పెట్టుకోవాలనుకుంటే మేము రేషన్ కార్డు ఏ డోర్ అడ్రస్ పెట్టాలి?
అదైతే 100కి 100% నిజమమ్మా. అవును,
లోన్ ఎట్లా వస్తుంది మాకు?
ఇగో ఒక మాట ఏంటంటే మన గవర్నమెంట్కి ఇట్లాంటి విషయాలలో ఫాస్ట్గా ఉంటుంది, కానీ మరి కరెక్ట్గా రేషన్ కార్డు ఇచ్చే విషయంలో, ఇండ్లు ఇచ్చే విషయంలో ఫాస్ట్గా లేదు కదా.
మేము ఎట్లా పెట్టుకోవాలి? ఏ డోర్ నెంబర్కి మాకు వస్తాయి, మేము ఎక్కడ తీసుకోవాలి? ఇప్పుడు పావలా ఉంటే పొదుపులు ఉన్నాం మేము, మాకు లోన్ ఇప్పుడు ఎట్లా వస్తుంది? ఇప్పుడు ఎన్ని సమస్యలు ఉన్నాయి.
అమ్మా మీతోని మీకు న్యాయం జరిగేంత వరకు అయితే నేను మీతో పాటు ఉంటాను.
నేను కుల్లన్న అమ్మ మొన్నటిదాకా పీకనికి వచ్చి నువ్వు ఏమన్నా అమ్మా ఇల్లు ఇప్పిస్తావు కదా, ఇల్లు ఇప్పిస్తాను, ఇప్పుడు ఏమి చేంజ్ చేయండి లేదండి మాకు పైకించి ఆర్డర్ ఉందంట.
తెలుసమ్మా. ఇగో ఒకటి ఏంటంటే ఎవరైనా సరే ఆయన చెప్తున్నాడు వాళ్ళ బిడ్డకు ప్రెగ్నెన్సీ పిల్ల పుట్టి 5 రోజులు అవుతుంది అంటున్నారు.
చెప్తున్నారు చూసినారు కదా, 5 months నుంచే చెప్తున్నామని చెప్తున్నారు. మాకు ఎప్పుడు చెప్పారు? మేము 1 week back వెళ్ళాం ఆమె దగ్గర.
అదే లాస్ట్ మీటింగ్ అన్నారు, అదే లాస్ట్ మీటింగ్ అన్నారు. మీ దగ్గర ఏమేమి ప్రూఫ్లు ఉన్నాయి అని అడిగారు. అన్ని ప్రూఫ్లు అన్ని చూపించినాము. చూపించినాక లాస్ట్ మూమెంట్లో డెత్ సర్టిఫికేట్ అవసరం ఉంది, వాళ్ళు చెప్పాలే కదా. మీ దగ్గర నాన్నమ్మలు వాళ్ళు చనిపోయినప్పుడు వాళ్ళ పిల్లలు ఉంటారు, అన్ని ప్రూఫ్లు ఉన్నాక లాస్ట్ మూమెంట్లో ఎట్లా వాళ్ళకి పాయింటెడ్ పెట్టాలి, డెత్ సర్టిఫికేట్ ఉందా అని అడిగారు. ఆ మూమెంట్లో డెత్ సర్టిఫికేట్ ఉంటుందా? ఆ మూమెంట్లో మీరు ముందే చెప్పాలే కదా, ఆ ప్రూఫ్లు అన్నీ తెచ్చుకోండి, ఇది లాస్ట్ మీటింగ్, మీకు నేను న్యాయం చేస్తాను అన్నప్పుడు అవన్నీ తెచ్చుకోండి, మేము చూసాము అన్నప్పుడు
కాకుండా మాకు ఇంత బాధ ఉండకపోయేది సార్.
డెత్ సర్టిఫికేట్ అప్పటికప్పుడు ఏ నుంచి తెస్తారు సార్?
మీరు ఆయన పంపించారు కదా సార్, మా మేడమే తిడుతుంది, ఏంటి సడన్గా అత్తే ఇత్తే అంటే అసలు మీ మాట వినలేదు.
చెప్పండి.
అప్పుడే అగ్ని సార్కి కాల్ చేసి చెప్పింది, ఇట్లా మాట్లాడుతుంది అట్లా మాట్లాడుతుంది అని కాల్ చేసి చెప్పింది. ఏంటి సార్?
ఒకటి ఏంటంటే మీ మీద ఒకరు ఎవరో మనకు తెలియదు, వాళ్ళు కక్ష కట్టి అయితే చేపించారు, ఇదైతే వాస్తవం. ఎందుకంటే మీకు ఇయ్యాల్సింది ఇవ్వకుండా ఆగం చేసుడు అయితే 100% తప్పమ్మా.
కానీ లోకల్ ప్రచారం అట్లా చేస్తలేదు కదా, ప్రచారం వేరే. 40 ఏళ్ళట, 80 ఏళ్ళు ఏడా, 40 ఏళ్ళు ఏడా ట్యాక్సులు కడుతున్నారు, వాళ్ళేమో అట్లా చెప్తున్నారు.
ఇన్వాల్వ్మెంట్ అయింది రెవెన్యూ డిపార్ట్మెంట్ ఫోకస్ చేస్తుంది మున్సిపల్ మీద, అంటే వీళ్ళు వాళ్ళ మీద వేసి వాళ్ళ వీళ్ళ మీద వేసి చేతులు నిలిపేసుకుంటున్నారు. మేము అదే ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కసారి మాకు అవకాశం దొరికితే
ఒకటి ఏంటంటే నేను నా సైడ్ నుండి చేసే ప్రామిస్ ఏంటంటే, నేను మీ అది ఇప్పుడు ఎవరైతే మీకు అడ్వకేట్ గారు ఉన్నారో వారి ద్వారా మేము మా సైడ్ నుండి కూడా పుష్ చేసే రిప్రజెంటేషన్లు కానీ అవన్నీ కానీ ఖచ్చితంగా పుష్ చేస్తాము. మీకు న్యాయం జరిగేంత వరకు మీతోనైతే ఉండి మేము ఖచ్చితంగా పోరాడతాం, దానికైతే ఏమి ఇబ్బంది లేదు. ఇక నన్ను ఒక కొడుకు అనుకుంటారో తమ్ముడు అనుకుంటారో ఏమన్నా కానీ బట్ ఖచ్చితంగా లాస్ట్ వరకు అయితే మేము ఉంటామమ్మ, తప్పకుండా అమ్మ. నేను ఇస్తాను.
సార్ మంచిగా మేము చేసుకుంటాం.
అయ్యో మేము మిమ్మల్ని అడగాలండి, మీరు అట్లా ఇబ్బంది కాకుండా. అమ్మ ఇగో ఒకటి ఏంటంటే అది ఏం పోతుంది పోదు పక్కన పెడితే మనకి ఇల్లు కావాలి. ఇప్పుడు
చెప్పాల్సిందంత అయితే వివరించి చెప్పినాం, నెక్స్ట్ ఏంటన్నది
ఇప్పుడు ఎందుకంటే మీరు చెప్పిన దాని ప్రకారము వాళ్ళు ఏదో చూపిస్తారు, అసలు మీదేందో మీ మాటలలో కూడా బయటికి రావాలి కదా. అది బయటికి రాకుండా నొక్కే ప్రయత్నం కూడా చాలా చేస్తున్నారని అర్థమవుతుంది.
మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత ఆ వార్త వేరే అవుతుంది,
వేరే అవుతుంది. అది అట్లా కాకుండా బయటికి వస్తేనే కదా సమస్యకు పరిష్కారం అనేది దొరికేది.
సార్ ఇప్పుడు ఇక్కడ మనం మాట్లాడింది శతాబ్ది నిలయం అని ఈ అపార్ట్మెంట్లో వాళ్ళు మన మీద కేసు వేసారు. అలా ముగ్గురు నలుగురు అడ్వకేట్స్ అంట అలా ఉన్నోళ్ళు, వాళ్ళు స్థానికులు. మొన్న మా ముంగట వచ్చి మా ముంగట ఇల్లు కట్టుకున్నారు. బట్ ఏంటంటే 15-20 years అవుతుంది వాళ్ళు కట్టుకొని.
అంటే ఇగో ఇప్పుడు ఒక విషయం ఏంటంటే
వీళ్ళంతా కలిసి వీళ్ళంతా సోషల్ మొత్తం ఆ పక్క కాలనీ వాళ్ళు వీళ్ళు ఎవరు అనేది ముందుకు వస్తారు. శతాబ్ది నిలయం
ఒకటి ఏంటంటే అవన్నీ పక్కన పెట్టేస్తే ఇక్కడ మనది ఒకటే ఒకటి. ఇప్పుడు అన్ని 100 విషయాలు మనం పెట్టుకుంటే కాదు, ఒకటే ఒకటి. నా ఇల్లు నువ్వు ఉలగొట్టినావు, మరి నాకు ఏది ఇల్లు ఏడుండాలి, అంతకుమించి ఇంకేం లేదు. ఇప్పుడు మనం ఇవన్నీ మాట్లాడుకుంటూ పోతుంటే జరిగిన దాని గురించి మనం ఏం చేయలేం. నాకు కావాల్సింది నా ఇల్లు.
పిల్లలు వేసుకొని ఆడ పెట్టి ఈడ పెట్టి ఇల్లు ఇల్లు ఇస్తుంటే ఎట్లా సార్ పరిస్థితి?
అవును,
చిన్న చిన్న పిల్లలు సార్, పాలు చేసే పిల్లలు.
పోలీస్ పుష్ చేస్తున్నారు
పిల్లలు ఇట్లా పోయి సార్. ఇంకోటి సార్,
అదే అర్థమైందమ్మా మీరు
కొంచెం కూడా జాలి.
ఇంకోటి నా ఇల్లు ఉంది ఈడ అని చెప్తే ఈ పోలీసు వాళ్ళు ఒక్క రూపాయలు రానివ్వకుండా మమ్మల్ని నూకేసారు సార్. ఇక్కడ ఇంటి ఓనర్ మొత్తం సామాన్లు కూడా మొత్తం డిమాలిష్, పప్పులు ఉప్పులు కూడా డిమాలిష్ చేసారు సార్.
గిన్నెలు, ఉప్పులు ఏవి కూడా అందకుండా
ఇంటి దగ్గర ఎవరు లేకుండా
ఇవ్వలేరు. మేము ఇంట్లో మొగోళ్ళని అందరు పోలీసు వాళ్ళు వేసుకుపోయారు, వాళ్ళు కూడా వేసుకుపోయారు. మేము ఉన్నాం, మేము
డబ్బులు అంటే కూడబెట్టి మేము దాచుకున్న డబ్బులు కూడా
డబ్బులు కూడా సార్
కొంచెం ఉన్న గోల్డ్ కూడా పోయింది సార్. ఉన్న కొంచెం గోల్డ్
బీరువాలన్నీ ఇరగొట్టేసారు, వంట సామాన్లు ఇరగొట్టేసారు.
ఏంటి అలవాటు, చీరల కింద అట్లా పెట్టుకోవడం అలవాటు లేదు.
ఇప్పుడు ఏమైనా తెచ్చుకుంటట్టు ఉందా సార్?
అన్ని పోయినాయి
బట్టల మీద ఉన్నాం సార్ మేము.
అర్థమైందమ్మా.
ఇప్పుడు ఏం తెచ్చుకుంటట్టుగా మేము ఏం లేము సార్.
కనీసం ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి అన్న భయం కూడా లేకుండా చేసుడు అయితే తప్పదైతే. ఇక అది వాళ్ళకు ఇక్కడ ఏమి ఎవరున్నారో ఏమో మనకి తెలియదు.
సండే బ్లాక్ చేసేయాలా, మండే పొద్దున్న వచ్చేయాలని ప్లానింగ్ అయితే చేస్తున్నారు.
సరేనమ్మా, ఇగో నేనైతే ఆయనతో మాట్లాడతాను. తర్వాత ఇక ఏంది ఏం చేస్తే మంచిగా ఉంటుంది, ఎట్లెట్లా స్టెప్స్ వేస్తే మంచిగా ఉంటుంది అనేది మనం ఒక క్రమబద్ధంగా ముందుకు పోదాం, ఓకేనా? మీరు ఎట్లా మీకు సపోర్టింగ్గా మీ కార్పొరేటర్ గారు కూడా ఉన్నారు, ఇంకా ఆడ మీ కోదండ రెడ్డి గారు కూడా సపోర్ట్ చేస్తూ అంటారు కాబట్టి, ఎందుకంటే ఇక్కడ అన్ని రాజకీయాలకు అతీతంగా ఇక మీ మీ సమస్య సాల్వ్ అయ్యే విధంగానైతే పూర్తిగా ప్రయత్నాలు చేద్దాం.
వీళ్ళు మధ్యాహ్నం వాళ్ళు పిలిచారని చేస్తారు, సాయంత్రం వాళ్ళు పిలిచారని చేస్తారు, ఛాయలలో చూస్తారు, ఇట్లా ఇట్లా.
అదే అర్థమైంది. ఇక మేము
వంట పెట్టుకొని కూడా జాగలేదు ఇప్పుడు.
ఇక మొత్తం ఇట్లా ఇది చేసినాక ఏడుంటది?
పోలీసు వాళ్ళు ఏంది అని అంటారు పోలీసు వాళ్ళు. ఫ్యామిలీ ఉన్న వరకు, ఈడ ఉన్న వరకు ఏంది ఈడ ఏం చేస్తున్నారు, ఎందుకు తీసేసి
వెళ్ళిపోవాలంటే ఈడ నిలబడొద్దంట, ఇక్కడే పోవాలి, ఈడ నిలబడతాం.
మాకు వేరే సోర్సెస్ మాకు చూపెట్టరు కాదు, ఏం లేదు. ఎక్కడ వెళ్ళాలి మేము?
చెప్తా.
ఒకటి కాదు సార్, ఇప్పుడు మాకు బయట పోవాలంటే ఒక కిరాయి ఇల్లు తీసుకోవాలంటే కూడా మాకు
ఎస్సీ అనే వరకు ఎస్సీలా మీరు
ప్రాబ్లం వస్తుంది.
చుట్టుముట్టున్న వాళ్ళంతా కొంచెం ఏమైనా వెళ్ళాలంటే
చుట్టుముట్టు అందరు చెప్పేస్తారు.
క్యాస్ట్ అంటే మనుషులు కాదా సార్?
అది చూడమ్మా, ఇప్పుడు రాజ్యాంగానికి కులము, మతము, ప్రాంతము భేదం అనేది ఉండదు. ప్రాథమిక హక్కులు ఏవైతే రావాలనో అవి అందరికి ఒకటేలాగా ఉంటాయి. మీరు ఈ కులమా ఆ కులమా అన్న దాని గురించి సంబంధం లేకుండా మనిషిని మనిషిలాగా చూడాలి.
ఇలా బిడ్డ పుట్టి
అదే చెప్పిండు ఆయన, చెప్పిండు.
5 days అవుతుంది.
ఒకసారి ఇప్పుడు వీళ్ళ సందర్భాలు కొంచెం ముందరకు వచ్చి మీకు అది వాళ్ళకి కాంపౌండ్ వాళ్ళు చూపిస్తాను సార్. కాంపౌండ్ వాల్ నుంచి అసలు యాక్చువల్ కాంపౌండ్ వాల్కి అటాచ్ అయ్యి మా హౌసెస్ ఉందన్నమాట. ఒక 2 years back మాకు వర్షం వస్తే ఇళ్ళకి ఐరన్ షీట్స్ పాతవి అయితే జంగు పట్టి పలిగిపోయి వాటర్ కిందికి వస్తుండే. అయితే వెనకాల వాటర్ నిండిపోయింది. నిండిపోయి ఇంట్లో బండల నుంచి వస్తుంటే నేను వెళ్ళినా అన్నమాట ఆయన దగ్గర. చాలా పెద్ద ల్యాండ్ లార్డ్ ఆయన.
అయితే ఆయన దగ్గరికి వెళ్ళి నా ప్రాబ్లం చెప్పిన, సార్ వెనకాల వాటర్ నిండిపోయినాయి, కొంచెం దారి చేస్తే వాటర్ బయటికి వెళ్ళిపోతాయి, మా ఇళ్ళల్లోకి వస్తున్నాయి, గోడ కూలిపోతాయి అంటే వాడు ఏమన్నాడంటే, నెక్స్ట్ నేను మినిస్టర్కి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నా, ఒకసారి అయిపోయిందంటే మీరు నా వాల్ని కట్టుకొని నా వాల్కి అటాచ్ అయ్యి మీరు ఇల్లు ఎంక్రోచ్ చేసి కట్టుకున్నారు, ఇమ్మీడియట్గా నోటీసులు ఇచ్చి మేము అందరికీ కొట్టిపించేస్తా చూడు నువ్వు. సరే సరే మీరు అది చేయించండి, ప్రస్తుతం మాత్రం గోడగులు చచ్చిపోతారంటే చచ్చిపోతే నేనేం చేయాలి, చచ్చిపోతారు అట్లా చాలామంది అంటున్నారు సార్. అది ఇచ్చిన రెస్పాన్స్ అది వెళ్ళి ప్రాబ్లం చెప్పుకుంటే. ఇక్కడ నుంచి సార్ ఇది ఒక వేరే
ఇది వేరే ప్రైవేట్.
రండి సార్.
రండి.